మంగవ్వ ఇలా తండ్రి లేని కొడుకులాని మీరు ఎన్నడు ఏనాడు నా ఇంటికి రాకున్నా గాని నా కొడుకుల పెళ్లి రోజు మా తమ్ముడు లేడా మా తమ్ముడు లేడా అని ఓ అన్నా చందురన్నా ముందు పడిన ఇద్దరి కొడుకుల పెళ్లి అయ్యిరా. అగో నువ్వు తప్ప బలగా ఉన్నారా అన్నా, నువ్వు తప్ప చుట్టాలున్నారా అన్నా. ఓరి అన్నా చంద్రయ్యా, మనం ఒక తల్లి గరబాన అన్నా నాలుగు చెక్కల జలమనెత్తుదరా, నిన్ను నడమంత్రాన్ని నేను వెళ్ళిపోయినరా అన్నా, నా పిల్లలో గది చేసినరా, నా భార్యో గది చేసినరా, నా తమ్ముడు లేడానికి నా కొడుకుల కట్టమచ్చిన రోజు, నా కొడుకుల బాధ వచ్చిన రోజు మా తమ్ముడు లేడా అని నువ్వు దగ్గర తీసి ఏనాడు తీరదేరు ఎప్పుడా అన్నా. అయ్యో బలగాన్ని వాసిందా బంధువిల్లు పట్టిందా మీ తమ్ముడు సంపతో. అయ్యో అన్నదమ్ముల వాసిందా అక్క ఎల్లల వాసి అడవిలో నామాలు. ఈ సంపదన్న ప్రాణం వేయనట్టు గా ఓదనన్న ప్రాణం వేయనట్టు వీళ్ళతో అయ్యేనాడు గీ ఐలన్నకు దొరికిందా గీయల మనవల మనవరాళ్ళ. అగో గా భార్యకు వాసి కనుకున్న కన్న కొడుకుల వాసిండే అవ్వా. అయ్యో ఏరిగా పెద్దాలు ఏడగానారారు ఏడగానారారు. అయ్యా దుఃఖమల్లా పెట్టిల్లా దూరం వెళ్ళిపోయిల్లా యమలోకం వెళ్ళిపోయేనా. అయ్యా పూలెన్న పోసిల్లా పూజ కల్ల పోయిల్లా అయ్యా పూజ కంతా వాయే. మరి ఆత్మగల్ల ఈనాడు ఐలయ్య పేరు మీద గా బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాలు వలసి రామ రామన్న శబ్దం వలికిచ్చిన వారికి ముట్టింది ముత్యంగాల పట్టింది బంగారంగాల ఒకల దీవెన వృక్షంగల వల కళాకార కలకాలం ఉండాలి. ఆరు కోట్ల మూడు కోట్ల మునులు డెబ్బై కోట్ల దేవన దేవతలు అంగలింగాలు ఆచార మందులు కొండగట్టు వంజనించి కొరవీర స్వామి దాకా చనిపోయిన ఐలయ్య జీవి చనిపోయిన ఓదలన్న జీవి గా చనిపోయిన ఏనాడు సంపదన్న జీవి సర్గంలోన సల్లంగా నిద్రపట్టాలే. మల్ల వాళ్ళకు జనమంటూ ఉంటే ఒక పుణ్యంగల్ల తల్లి గరబాన ఉట్టాల మల్ల ఏనాడు పేరు రావాల మల్ల గిట్ల ఏనాడు కీర్తి రావాలనయ్యా. అగో అదే పోవంగా ఆత్మగల్ల బిడ్డలకు ఆత్మగల్ల అల్లులకు మనవల మనవరాళ్ళ కొడుకుల కోడళ్లకు గీ పాల బలగానికి చనిపోయిన ఐలయ్య జీవి కళ్ళలోన నీడలోన కనబడిపోవాలనే అమ్మా.
వాళ్ళ సంగతి ఆ చోట ఉండంగా మరి ఏనాడు మాత్రం పుట్టినేసింది ఆ దేవరమ్మ. సిక్కిడు సిక్కముల పిట్టోల దొరికిళ్ళు దొంగోలే లక్కకోలల మాల ముందరికి వచ్చింది. నేను ఎరుకో ఎరుకో అని చెప్పుతే అగో ఏనాడు మాత్రం ఎరకడగ తందుకు ఆ బిడ్డ రాకపోతుందని నేను ఏనాడు మాత్రం దానికి ఎరక చెప్పపోతున్నా అని. అయ్యో వచ్చింది ఎరకాల సానినో అమ్మ నేను వనితే గొమ్మ, వచ్చింది ఎరకాల సానినో అమ్మ నేను వనితే గొమ్మ. మాది మందాగిరి మది గోలకొండ మది గోలకొండ. అయ్యో ఉన్నది ఉన్నట్టు నేను చెప్పేదా సోది చెప్పేదా, ఉన్నది ఉన్నట్టు నేను చెప్పేదా సోది చెప్పేదా. భూమి ఆకాశం పుట్టక ముందు పెరగక ముందు ఈ భూమి లోపల నేను పుట్టినా నేను పెరిగినా. అయ్యో మా అత్త ఎలమంచి మామ చేతలు నా మోడు తోడప్ప, తావు తంగల పెళ్లి తల్లి గారిల్లు నా అత్తగారిల్లు,
తావు తంగ పెళ్లి తల్లిగారిలో మాతగారిలో,
తావు తంగల పెళ్లి తల్లి గారిల్లు మా అవ్వగారిల్లు.
తావు తంగ పెళ్లి తల్లిగారిలో మాతగారిలో.
అవో ఎవో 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 ఎరక చెప్పుతానే తల్లి ఎత్తిన తల్లులారా. అవు ఎరుకో ఎరుకో అని ఏనాడు మాత్రము ఆ ఎరుక చెప్పుతానని మాలు లక్క కోలలు మాలముందు ఏనాడు తిరుగుతున్నదే అమ్మా.
పండుకున్నారు పావతి రామో రాఘవ. ఎక్కలు మేలుకాల పడ్డదమ్మ రామో రాఘవ. ఎవరో ఎరుకో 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 అని అంటారు. అవకానాడు మేలుక పడ్డ బిడ్డ అనుకున్నది. ఎరుకలోళ్ళ మాట బహుసూటి. నా లగ్గము ఎంత కాగిందో, నాలుగు వంతులకు ఎంత కట్టిందో ఆ ఎరుకలమ్మని అడుగుతాననుకోని నాదా లేవయ్యాను నా భర్తను లేకపోతే పన్నోడి తాగుతూ మరి లేపద్దు అనుకోని బ్రహ్మముల తోడు ఉన్న రూపవతి చూడు ముందరికి మూడు అడుగులు ఎత్తే లక్క కోరడ తలకలు కోల్యాలు వచ్చి తలకోలు తీసి
అగో
అమ్మా ఓ తల్లి, ఓ ఎరకల తల్లి,
అబ్బా, ఆ రూపవతిని ఏనాడు మాత్రం రంభ చూసింది. అరే నేనే అందగత్తెను అనుకున్నా, రూపవతిని చూడబోతే వేస్తే వెయ్యి రూపులు. పొడిసేడు పొద్దువల మెలగడి తీయవల పున్నాపు వెన్నెల పూసిన తంగడు అరవై ఆరు వస్త్రరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు. నిజమే నిజమే నాకంటే అందగత్తె అనుకున్నది ఏనాడు దేవరంబ. నా సమితి చూసినవా?
ఇదేకింత మంచుకున్న దీని మూడెంత
నా సమితి గింత అందంగా ఉన్నదంటే మరి రంపాల రాజు ఎంత అందంగా ఉన్నాడు.
దీని మూడెంత ముద్దుకున్నాడు ఇంకా.
ఓ తల్లి,
ఓ అమ్మా, ఓ ఎరా ఎరా రామ్మా,
ఓ ఎక్కడ ఎక్కడా
ఓ గిడు చూడే, గడుచుతే ఎటినా తల్లి గిటు ముఖం చూడే.
మాలు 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 ఎటు చూస్తారే?
అరే అరే అనుకున్నది ఏనాడు మాత్రం గా బిడ్డ చిక్కింది రూపవతి నా చిక్కవల పిట్టోలు అనుకున్నది. మేడ మీద ఉన్న బిడ్డను అరే కళ్ళవారా చూసనా, అయ్యో గా బిడ్డ దేవరమ్మ. కిలకిల కిలకిల నవ్వకుండా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి ఏనాడు మాత్రం మేడ ఎక్కి నా బిడ్డ దేవరమ్మ. ఓ ఓ
అమ్మా గింత నాకు ఎరక చెప్పవా తల్లి?
ఓ ఎరక చెప్పాలనా?
అవునవునమ్మా.
ఓ ఎరక చెప్పాలంటే ఆ దేవరంతా అలకేసి భూదేవరంతా గద్దెలయ్యాలో తల్లి.
సరే పర్వాలేదు కానీ రూపం అలికింది, ముగ్గులు పెట్టింది. అటువంటి కనుకనేమి ఆ ఎరకల తల్లి పుట్టి తీసి అలికిన చోట పెట్టింది.
ఓ తల్లి, ఇవాళ అది పట్టుకో అది పట్టుకో
అమ్మా ఆచుకో
నీదెవడు పట్టుకుంటాడు?
అను ఆగమించు.
ఎవడు పట్టుకుంటాడు? కథలు చెప్పించుకొని కట్నాలు ఎగబెట్టినారు, నీది పట్టుకుంటారు.
ఏ ఇప్పుడు ఎవరు పెడతాడు, అది ఎప్పుడో పోయింది పదేళ్ళ కింద.
ఓ తల్లి, నా కోల పుడుచుకో.
అవా కూర పుడుచుకో అంటే
పుడుచుకో అంటే
కోల పుడుచుకో అంటే మా భాషలో ఈ కావేరి పుల్ల పట్టుకోమన్నట్టు.
అందుకే కులానికి ఓ భాష అన్నారు. అమ్మా నీ కుల వృత్తిలో మాత్రం కూర పుడుచుకో అంటే ఈ కావేరి పూల పట్టుకోమంటారు. సరే బా పట్టుకున్నానే అవ్వ
అయ్యో అదే భూదేవి దండమన్నాది దండమన్నాది. అయ్యా ఆదేవి భూదేవి దండమన్నాది దండమన్నాది. అయ్యా రేణుక ఎల్లవ దండమన్నాది దండమన్నాది. అయ్యో రేణుక ఎల్లవ దండమన్నాది దండమన్నాది. అయ్యో సమ్మవసారవ దండమన్నాది దండమన్నాది. అయ్యో దుబ్బల మల్లయ్య దండమన్నాది దండమన్నాది.
కేర్కల్లానా మళ్ళీ
దుబ్బల్లే పన్నాడ మళ్ళీ
ఏదిరా బొర్రని మనిషికున్నంత కోపం ఉన్నది.
అంటే మనిషి కాదని.
దుబ్బల మల్లన్న అంటే నీకు అపరదం అనిపించింది ఆరో అయ్యా. అవో జమ్మికుంట దగ్గర సరికిలిపాటి రోడ్డుకు మరి దుబ్బల మీద ఎక్స్ట్రా గోద మీద నెరవలేదారా?
నెరిచిండు నెరిచిండు నెరిచిండు
నిజమే నిజమే.
ఆ వీళ్ళంతా కూడా రాయకోరు అక్కడ పట్నాలు ఎత్తారు అయ్యా.
వచ్చాడు మంది ఎత్తారు కానీ
అయ్యో హాదేవి భూదేవి దండమన్నాది దండమన్నాది. అయ్యో హాదేవి భూదేవి దండమన్నది దండమన్నది. ఓ తల్లి, నీ అవగారు ఏనాడు మాత్రం వీరచక్రపురి పట్నము. నీ తండ్రి పేరు వీరచక్ర మహారాజు, నీ తల్లి పేరు కమలాంచిదేవి. నిజమైతే నిజమని చెప్పు, అబద్ధమైతే అబద్ధమనే చెప్పే అవ్వా.
అయ్యో నిజమే నిజమే భారతమాత
ఎల్లమ్మ నిజమే నిజమే భారత మాత దేవి ఎల్లమ్మ.
దేవి ఎల్లమ్మ.
ఓ తల్లి, నీ తల్లి గర్భాన ఏనాడు పది మంది అక్కయ్యలు లేరు, పది మంది అన్నదమ్ములు లేరు, ఒక్కగాను ఒక బిడ్డ రూపుకు చక్కన రూపవతని పేరు పెట్టుకున్నరే అవ్వా.
అవునవునవునవును తల్లిదండ్రులు రాజులకు నేను ఒక్క బిడ్డనేనమ్మా.
అవ ఒక బిడ్డ అయితే ఏనాడు మాత్రం ఆ బిడ్డకు పెళ్లి చేయాలని ఏనాడు మాత్రం పాండవులోని కొడుకు ఏనాడు రాజు రంపాల రాజు పాండవులకే కోడలు అవుతామని మీ అవ్వ సంబరపడ్డది, అయ్య సంబరపడ్డదే అవ్వా.
అవును బాంచన, అవును అవునవును.
అవి లగ్గ ఒక్కటైంది నాగవెళ్ళి కావేరని నుర్రంజి పడకు ఏనాడు మాత్రం
అవో గదే నా బాధ లగ్గమై నాగే లాగింది, ఎందుకు ఆగింది ఇది అది.
అవో కీడుకొచ్చిందా ఏనాడు మాత్రం మేలుకొచ్చిందని నీ మనసులో కూడా అనుకుంటానవే తల్లి.
అవునవునవునవునమ్మా.
ఆ కీలు కాదు ఏనాడు మాత్రం మేలు కాదు, కీడుకే వచ్చింది నాగవెళ్ళి. అవ్వా తెల్లారితే ఏనాడు మాత్రం అనగా నీ భర్తకు నీ భర్త నేను వాసి వెళ్ళిపోతాడే
యా
వాసిపోతాడు.
తల్లి.
అలలలలలలా, నీ నాగల్లి కీడికే వచ్చిందని మేలుకు రాలే. తెల్లారితే నీ భర్త నీకు దక్కడు, నీ భర్త నీకు దక్కడు అన్ను. ఇప్పటికప్పటికంటారు భర్త లేని ఆడిది బండతోడు సమానం, మొగలు లేని ఆడిది మొద్దుతోడు సమానం, పురుషులు లేని ఆడిది పుణ్య చరిత్రలు తిరగరాదంటారు. నా భర్త నాకు ఎడబాటు అయినాక నేను ఎవరి కొరకు జీవించాలి ఎరకలమో. నా బతక వీణమన్ను వయ్యమవ్వ, నీ పరువు అయ్యింది. ఎన్ని రోజులు నన్ను జీవించవన్నవవ్వ. నా ఆలన పాలన నా సంబరము నా సంతోషం ఏమి తీరే. లగ్గమై ఇప్పటికి రెండు రోజులు అమ్మా నా తెల్లారితేనే నా భర్త నాకు దక్కకుండా పోతాడా? ఏ ఆడదైనా పెళ్లి చేసుకున్నప్పుడు కలిసి కాపురాలు చేసి కొడుకుల గనాలి బిడ్డల గనాలి కోడికి పడిగెత్తాలి, పిల్లల ఆలన పాలన చూసి అవ్వయ్య సంబరపడాలి అంటారు. అమ్మా అమ్మా అని పిలిపించుకోక ముందుకే నా భర్త నాకు దూరం అయితే నేను ఒంటరి కోతిని. ఎన్ని రోజులు భర్త లేకుండా నేను జీవించాలి? అమ్మా నీ కాళ్ళు నేను మొక్కదా?
రామ రాఘవ రామ.
ఓ అవ్వా ఎక్కడవ్వా, నా భర్త నాకు ఎట్లా కాలే నా భర్త నాకు ఎట్లా దక్కుతాడో, నువ్వు ఏ పూజ చేయమంటావు, ఏ దేవుని మొక్కమంటావు అమ్మా, నా భర్త దక్కే ఉపాయం చెప్పవా?
విడిపోకుండా.
అయ్యో నువ్వు నా సొంత చెల్లె లెక్కున్నావు, సొంత అక్క లెక్క నేనున్నా.
అవు అవు అవు.
నా భర్త ఏనాడు మాత్రం ఎడవాసిపోతే భర్త లేని భాగ్యం ఎందుకు, మొగలేని మోక్షం ఎందుకు, సిరిలేని సింగారం ఎందుకు అని బాధపడుతున్నావా?
అవునమ్మా.
నా దగ్గర మీ భర్తకి ఏనాడు మాత్రం విడిపోకుండా నా దగ్గర చెట్లున్నాయి,
అమ్మా నీ వద్ద చెట్ల పొగలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి చెట్ల పొగలు
పొగలు పొగలు బొచ్చున్నాయి.
విడిపోయే సంసారాలు కూడబెట్టు.
కూడగొట్టుకుంటా నేను విడగొట్టేదాన్ని కాదు, సంసారాలు విడిపో విడిపో విడిపోయే సంసారాన్ని కూడగొడతా,
అవు
అన్నరాలు అన్నార
అవు
కలిపే పని నాది కదా.
పొల్లే పొల్ల ఇద్దరాలు మొదలు.
బాపమ్మ ఈ బాపమ్మ గుణం నాది ఒక్కటే.
అవు అవు అవు.
ఏ ఏ బాపమ్మ అది?
ఇగో ఈ బాపమ్మే
నీ బాంచను.
అబ్బో నే పది పశ పుట్టినాడు పుట్టవచ్చా?
అగో సేమ్ ఆమె గుణం నా గుణం ఒక్కటే.
అమ్మా మీరు ఎందుకొరకు అంటే మాత్రం ఎరకలోళ్ళు కాబట్టి మీ దగ్గర చెట్ల పొగలు ఉన్నాయి, ఆ పొగలు వేసుకుంటే
మేము విడగొట్టేటోళ్ళం కాదు, కలిపేటోళ్ళమే. పౌసుంటి మా మాట ఖచ్చితంగా ఇక విడిపోడు.
విడిపోడిగా నీ భర్త విడిపోడిగా, నిన్ను ఇడిచిపెట్టి ఎటుపోడు.
నీ నీ కొంగ పట్టుకొని తిరుగుడో తిరుగుడు.
మేకల్లో కుక్కోలే పసిపోలే గానోలే రూపా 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 అని.
ఆ రూపా రూపాన్ని నీ కొంగ పట్టుకొని
రూపానుకుంటా నీ సుట్టే.
అమ్మా నా భర్త నాకు దక్కితే చాలు, సత్యేంత కాలం నిన్ను ఈ మనసులో పెట్టుకొని అది చేయను రోజు లేకుండా బతుకుతానమ్మా. నిలగట్టుకో అమ్మా నా భర్తను దక్కించి.
ఇగో ఎవర ఎవర పుణ్యం ఎక్కడో మా మనకు.
అవు అవు పుణ్యమే, నీ అంత పుణ్యాత్రాలు దొరకది.
అమ్మాయి దీన్ని ఏం చేయాలి?
ఇగో మీ భర్త నువ్వు బ్రహ్మముళ్ళు వేసుకొని బ్రహ్మముళ్ళు ఇడిసి నీ భర్తకు నువ్వు ఏనాడు పొగలేసుకో.
నీ బాంచను.
బ్రహ్మముళ్ళు ఇడుచుకొని ఓ ఐదు అడుగులు జరిగి పొగ నువ్వు వేసుకుంటే పొద్దున నీ భర్త పోనే పోడు. పొగంతా నీ మన మరి మాత్రం నీ పెయ్యంత ఇడవారితే నీ భర్త ఓడమ్మ మేకల్లో కుక్కోలే రూపా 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 అని కొంగబట్టుకొని తిరుగుతాడా?
వేసుకో.
సరే పర్వాలేదు అనుకున్నది. అప్పుడు రూపవతి ఈ బ్రహ్మముళ్ళు ఇప్పపోతే ఈ పిల్లగాని ఎత్తుకుపోయే అధికారం లేదనుకున్నది.
పోతానా?
దాని చేత దాని మొగని బ్రహ్మముళ్ళు దాని చేత నడిపిస్తాను అనుకున్నది. ఒకప్పుడు ఎడ్డిది కనుక్కోలేదు రూపవతి. బ్రహ్మములు ఏడిచి ముందుకు మూడు అడుగులు జరిగి ఆనాడు కొంగు తీసి గిట్ట ముసుగేసుకొని పొగలేసుకుంటారమ్మా. పొగాలనుకున్నది రామ రామ.